లోక్సభ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన చెక్పోస్టుల వద్ద పోలీసులు ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తాండూరు పట్టణంలో నిర్వహించిన వాహనాల తనిఖీల్లో ఓ వ్యక్తి వద్ద నుంచి 9,39,000 రూపాయలను గుర్తించి సీజ్ చేయడం జరిగిందని పోలీసులు తెలిపారు. తాండూరు పట్టణ సీఐ సంతోష్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని మల్లెడ్డిపల్లి ప్రాంతానికి చెందిన జట్టూరు బసవరాజు ఎలాంటి అనుమతులు లేకుండా 9,39,000 రూపాయలను వాహనంలో తీసుకెళ్తుండగా గుర్తించిన పోలీసులు డబ్బులను సీజ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అట్టి డబ్బులను జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ట్రేజరీకి పంపినట్లు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. 50,000 రూపాయల నగదు కంటే ఎక్కువ డబ్బులు, విలువైన వస్తువులను తీసుకెళ్తున్న సమయంలో వాటికి సంబంధించిన ఆధారాలు తప్పనిసరిగా ఉండాలని, లేనిచో విలువైన వస్తువులు, డబ్బులను సీజ్ చేయడం జరుగుతుందని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.